కౌటిల్య అర్థశాస్త్రంలో ఏడో అధికరణం అధ్యాయం పదకొండు గురించి తెలుసుకోబోతున్నాం. ప్రకరణం నూట పదహారు మిగులు అనవసిత సంధి. నీవు నేను కలిసి శూన్య ప్రదేశములందు నివేశములను నేర్పుతము అని చేసుకున్న సంధి అనవసిత సంధి. వారిద్దరిలో ఎవడు తన అవసరమును గుర్తించి ఇంతకు పూర్వము వివరించిన సంపదలన్నిటితో కూడిన భూమిలో నివేశములను నేర్పించునో వాడు ఎక్కువ లాభం సంపాదించిన వాడగును. అట్టి భూములలో నదిక విస్తీర్ణము గల మెట్ట నేల కంటే స్వల్ప విస్తీర్ణము గల నీటి వసతులతో కూడిన నేల మంచిది. దీని నుండి నిర్ణీతమగు ఫలితమును సర్వదా పొందవచ్చును. మెట్ట భూములలో పూర్వ ఫల పర సమస్యల రెంటిని అధికముగా సాగు చేయుటకు వీలైనట్టిది. వర్షముల పైన మైనను పంటల నిచ్చునది, అన్ని కార్యములకు అనుకూలనిచ్చినది కోరదగినది. నీటి వసతులు గల భూములలో ధాన్యములు గల అనుకూలించిన దానికంటే ధాన్యములు పండునట్టు మంచిది. వీటిలోని అల్పాద అల్పాధికములకు భూములలో ధాన్యముల పంట కనుకూలించిన స్వల్ప భూమి కంటే ధాన్యముల పంట అనుకూలించిన అధిక విస్తీర్ణము గల భూమి శ్రేష్టము. ఏలైనా అధిక విస్తీర్ణము గల భూమిలో మెట్టలలో పెరుగు మొక్కలేగాక నీటిలో పెరుగు మొక్కలు కూడా పెరుగుటకు అవకాశం ఉంది. అంతేకాక దుర్గముల నిర్మాణమును మొదలగు కార్యములను కూడా జరిపించవచ్చును. ఏలయన మానవుని కార్యములను బట్టి భూమిని గుణములు నిర్ణయించబడును. గనులు గల భూములు, ధాన్యములు పడే భూములు. వీటిలో గనులు గల భూముల వలన కోశము వృద్ధిగాంచును. ధాన్యములు పండు భూముల వలన కోశము కోష్టాగారము వృద్ధిగాంచును. దుర్గ నిర్మాణాది కార్యములన్నింటికీ ధాన్య ధాన్యములాధారం లేదా విక్రయమున అనుకూలించు ద్రవ్యములిచ్చు గనులు శ్రేష్టములు. ద్రవ్య హస్తినము హస్తివనములలో ద్రవ్యవనము సమ సమస్త కార్యములకు మూలాధారము. కోష్టాగారమును నింపునట్టిది. హస్తివనం ఎట్టిది కాదు అని ఆచార్యులు, కాదు అని కౌటిల్యులు. అనేకములకు భూమి భూములో వివిధములకు ద్రవ్యవనములను పెంచవచ్చును, కానీ హస్తివనములు పెంచుట సాధ్యము కాదు. ఇది కాక శత్రు సైన్యముల వదకు ఏనుగులే ఆధారం. నీటి మార్గ స్థల మార్గములలో నీటి మార్గముల సన్నికాలములో ఉపయోగించుట సాధ్యము కాదు. స్థల మార్గముల సన్నికాలములో ఉపయోగించవచ్చును.
ఐక్య ఐకమత్యం లేని ప్రజలతో కూడిన భూమి, శ్రేణి జనముతో కూడిన భూమి, వీటిలో ఐకమత్యం లేని ప్రజలతో కూడిన భూమియే మంచిది. దీనిని అనుభవించుట సులభము. ఇది శత్రువుల కుట్రలకు వశ వశపడునట్టిది కాదు, కానీ ఆపదను సహించజాలదు. శ్రేణి జనముతో కూడినది ఇట్టిది కాదు. తిరుగుబాటు సంభవించిన కార్యములలో ప్రమాదమును కలిగించునట్టిది. అందు నివాసము చేయుటకు తగిన నాలుగు వర్ణముల దృష్ట్యా అవర్ణము ఆవర వర్ణము లెక్కువగా నివాసము చేయు ప్రదేశము సమస్త భోగములు నిచ్చునట్టిది. ఎక్కువగా కర్షకులు గలది వ్యవసాయ బాహుల్య వ్యవసాయ స్థైర్యములతో కూడిన కోరినదిగా అడుగుతున్నది. గోరక్షకులు గలది వ్యవసాయమునకు తదితరములగు కార్యములను అనుకూలించును. ధనికులకు వర్తకులు గలది పణ్యముల సమృద్ధితో కూడినట్టి అగుటయే కాక రుణముల విషయమును కూడా అనుకూలము. భూమి గుణములన్నింటిలో ఆశ్రయమునిచ్చు గుణము శ్రేష్టమైనది. దుర్గ సంపన్నము మనుష్య సంపన్నమైన భూముల్లో మనుష్య సంపన్నమైనది శ్రేష్టము. పురుష సమృద్ధి గలదే రాజ్యము. మనుషులే లేని భూమి గడ్డవలె ఎట్టి ఫలితం నిచ్చును. నివేశమును ఏర్పరచుట మహాకక్ష మహాక్షయ వ్యయములతో కూడిన భూమిని సంపాదించవలసినప్పుడు దుర్బలుడు, క్షత్రియ వంశమునకు చెందినవాడు, ఉత్సాహము లేనివాడు, మిత్రులు లేనివాడు, అన్యాయముగా వర్తించువాడు, వ్యసనముల లెక్కలలో చిక్కుకొనివాడు, అట్టిని అన్నింటికీ తల వ్రాతయే కారణమని విశ్వసించేవాడు, ఇష్టము వచ్చినట్టు ప్రవర్తించేవాడు, ఇట్టి చేతతో మొదటి భేదం చేయవలెను. ఏలయనగా క్షత్రియ వంశమునకు చెందిన దుర్బలులు కూడా వ్యయములతో కూడిన.